పెనుగొండలోని హిందూపురం పార్లమెంట్ కార్యాలయంలో ఎంపీ పార్థసారథి సమావేశం నిర్వహించారు. హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్పై తీవ్రంగా మండిపడ్డారు. కురుబ కులస్తుల ఆరాధ్య దైవం అయిన అపర భగీరథుడు శ్రీ భక్త కనకదాస్ విగ్రహ ఆవిష్కరణకు యువగళం అధినేత మంత్రి నారా లోకేష్ రావడం జీర్ణించుకోలేక కూటమి ప్రభుత్వంపై, నాయకులపై బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వం కులాలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చి కులాలను తుంగలో తొక్కారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కులాలను గుర్తించి వారి ఆరాధ్య దైవాలను పండగలాగా చేసుకునేందుకు జీవోలు పాస్ చేయడంపై వైసీపీ పార్టీ ప్రభుత్వంపై విషం కక్కుతుందన్నారు. గోరంట్ల మాధవ్, నువ్వు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే సరిపోతుందన్నారు. భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలే నీకు బుద్ధి చెప్పే పరిస్థితి కూడా వస్తుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ పార్లమెంట్ సభ్యులు మాధవ్ లేనిపోనివన్నీ మాట్లాడాడు. మొన్నటి రోజున మా యువ నాయకుడు, మా భవిష్యత్ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు కళ్యాణ్ దుర్గానికి రావడం జరిగింది. మా ఆరాధ్య దైవం, మా కుల దైవమైనటువంటి భక్త కనకదాసు యొక్క విగ్రహావిష్కరణకి రావడం జరిగింది. ఆ పండగలో భాగంగా వచ్చారు, ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కళ్యాణ్ దుర్గంలో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం మా కులం. అదేవిధంగా అక్కడున్నటువంటి శాసనసభ్యులు సోదరులు అమిలినేని సురేంద్రబాబు గారి యొక్క సహాయ సహకారాలతో పన్నెండు లక్షల రూపాయలతో ఒక విగ్రహాన్ని, అదేవిధంగా దాదాపు డెబ్బై ఎనభై లక్షలు ఖర్చు పెట్టి రంగరంగ వైభవంగా మన రాష్ట్రంలోనే కనకదాస యొక్క పండగని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ ఆ కార్యక్రమంలో విగ్రహావిష్కరణకి లోకేష్ బాబు గారు వచ్చారు. ఆ కార్యక్రమంలో పాల్గొనడం మా కులానికి ఒక గౌరవం వచ్చింది, మా కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు చరిత్ర. అయితే నిన్నటి రోజున మాధవ్ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదో వచ్చారు, దండేశారు, ఏదో ఎవరినో చంపారు, దానికి గుండేశారని. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా. కులాన్ని గుర్తించి మూడు టికెట్లు ఇచ్చారు నీకు. శంకరనారాయణకి శాసనసభ్యుడిగా, ఉషాకి శాసనసభ్యురాలుగా, మంత్రులుగా, మాధవ్కి పార్లమెంట్ సభ్యుడిగా అవకాశం వచ్చింది. కులాన్ని చూసి టికెట్లు ఇచ్చారు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, దాదాపుగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మీరు ముగ్గురు అధికారంలో ఉన్నారు. ఆ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారో కురుబ కులానికి చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. మాటలు చెప్పేది కులాన్ని అడ్డం పెట్టుకొని ఏదో చేస్తామని ఏమి చేయగలనటువంటి పనికిమాలినటువంటి వ్యక్తులుగా చరిత్రహీనులైపోయారు. నేను కూడా ఆ గడారు పట్టుకుంటే నేను కూడా మలినమైపోతానేమో, మీరు చేస్తారో లేదో నాకు తెలీదు, నాకు నమ్మకం లేదంటే ఖచ్చితంగా చేస్తాం, మూడు కోట్లు పెడతాం, ప్రగల్భాలు పలికేసి ఆ మూడు కోట్లు కాదు కదా, మూడు పైసలు కూడా కట్ట కట్టలేనటువంటి, చేయలేనటువంటి, చావా చచ్చినటువంటి వ్యక్తులుగా చరిత్ర మిగిలిపోతారు కురుబ కులంలో. అదేవిధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఏమి చేశారు కురుబ కులానికి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు మా యువ నాయకుడు వచ్చాడు. అదేవిధంగా గతంలో కూడా ఎలక్షన్స్ బిఫోర్ ముఖ్యంగా కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఐదు కోట్ల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మించారు. ఆ రోజు మేమంతా వెళ్ళాం. మా కులం వెనుకబడినటువంటి కులం, మా కులాన్ని ఆదుకోండి అన్ని రకాలని ఆ రోజు చెప్పడం జరిగింది. టీటీడీ బోర్డు మిమ్మల్ని అడిగాం. అదేవిధంగా కురబలు ముఖ్యంగా గొర్రెల కాపర్లకి, అదేవిధంగా గొర్రెలకి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఇమ్మని చెప్పాం. గుడికట్ల వాళ్ళందరికీ కూడా ఆ రోజు వాళ్ళకు కూడా శాలరీస్ ఆనరరీ ఇమ్మని అడిగితే దాన్ని కూడా నిన్న మొన్న జీవో కూడా రావడం జరిగింది. ఆ విధంగా అదేవిధంగా కళ్యాణ మంటపాలు మా ప్రభుత్వ హయాంలో తీసుకున్నట్టయితే ఆ రోజు ముఖ్యంగా మేము అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే ఆ రోజు ఏదైతే అది అనంతపురంలో ఉన్నటువంటి కళ్యాణ మంటపం అర్ధాంతరంగా ఆగిపోతే ఆ రోజుల్లో చాలా వరకు కూడా కర్ణాటక ప్రాంతానికి నేనే వెళ్ళా. దాదాపు పదహైదు ఇరవై లక్షలు అక్కడి నుండి కలెక్ట్ చేసుకుని వచ్చాం. అదేవిధంగా ముఖ్యంగా మంచు ఫెరర్ దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు కూడా ఆయన ఇచ్చారు. అదేవిధంగా మన కాళీస్వామి గారు కూడా దానికి బండ్లు ఏర్పాటు చేశారు. ఆ విధంగా కళ్యాణ మంటపాన్ని కూడా పూర్తి చేశాం. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి సందర్భంలో హిందూపూర్లో కళ్యాణ మంటపం కట్టాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో పరిగిలో ఒక కళ్యాణ మంటపాన్ని నిర్మించాం. అదేవిధంగా కనగానపల్లిలో రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదు లోపల మన ఏదో మాటలు చెప్పేసి ఏదో కులాన్ని అడ్డం పెట్టుకొని మీరు శాసనసభ్యులుగా మంత్రులుగా అయ్యి కనీసం చేసినటువంటిది ఏమీ లేదు. మీరు తలవంపులు తెచ్చారు. మాధవ్ ముఖ్యంగా కులానికే తలవంపులు తెచ్చినటువంటి వ్యక్తి. సరిగా మాట్లాడేది నేర్చుకో, విలువలతో కూడినటువంటి వ్యక్తిగా మిగిలాలి తప్ప నువ్వు ప్రజలే యావగించుకునే విధంగా చీకొట్టే విధంగా ఎవరు ప్రవర్తించరాదు. ఒక ఎవరైనా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ గౌరవంగా ఉండాలి, ప్రజలతో సంబంధాలు ఉండాలి. ఆ కులము ఈ కులం కాదు, ఎలక్ట్ అయిన తర్వాత అందరూ సమానమే. కులాలు ఉంటాయి, మా ఓట్లుంటాయి. ఓట్లుండినా ఒక కులంతోనే ఎవడు గెలవలేరు. ఎవరైనా కూడా అన్ని కులాలతో కూడా మమేకమై వాళ్ళతో స్నేహ సంబంధాలుండి అట్లయితేనే గెలవగలుగుతారు తప్ప ఒక కులంతో ఎవరు రాణించలేరు. కులం కొంతమేరకే ఉంటుంది, పార్టీ ఉంటుంది. ఆ విధంగా మనం ఏదైనా చేయగలిగితే భవిష్యత్తులో కూడా చేసింది జ్ఞాపకం పెట్టుకొని చరిత్రలో మంచి వాళ్ళుగా ఉండి అందరితో సమానంగా వే మెలిగితే భవిష్యత్తులో కూడా మనకు కూడా ఆశీర్వదిస్తారు ప్రజానీకం, లేకపోతే చీకొడతారు. అందుకోసమే మాధవ్ నోరు సరిగా పెట్టుకో, సరిగా పెట్టుకొని మాట్లాడు. మాకు అవమానంగా ఉంది, మా కులంలో నువ్వు పుట్టి మా కులానికి ఏది చెడ్డ పేరు తెచ్చావు అనే బాధ ఉంది. ఇప్పటికైనా ఏదో సాధించాలి, ఏదో భవిష్యత్తులో మాకు మా ప్రభుత్వం నుండి అండదండలుగా ఉండాలి, ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందాలి. అదేవిధంగా మన కులానికి మనకు సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి వచ్చి మన కులం బాగా బాగాలనేటువంటి ఆశయంతో ముందుకెళ్తున్నాం. ఆ విధంగా మేము ముందుకెళ్తా ఉంటే నువ్వు వాళ్ళు వచ్చిందే తప్పని ఏదేదో మాట్లాడుతూ ఉన్నావు. నీకు సిగ్గు ఎక్కువ ఉండాలి. అదేవిధంగా యాలేర్లు ఆ రోజు చూసినట్లయితే నారాయణమ్మ అనేటువంటి ఒక లేడీకి జుట్టు కట్ చేస్తే మీరు ఏం పీకేరాయా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఏం పీకేరాయా రోజు మీ ప్రభుత్వంలో జరిగితే, అదేవిధంగా వెంకటాపురంలో గోడ కడితే ఏం పీకారు మీరు మంత్రులు చేశారు, ఎంపీగా చేశారని ప్రశ్నిస్తా ఉన్నా.